మనం రాసి పంపిస్తాం, వాళ్ళు కౌలు ఇంతకుముందు ఉన్నారని, బట్
సార్, రైతులకు చూడండి, ప్రతి మా విలేజే కాదు, మా తుమ్మిడిహెట్టి, గుండాయిపేట ఇలా విలేజెస్ ఉన్నాయి. అంటే గంగా తీరాన రెన్వెల్లి.
పట్టినాం. అంత ఉన్నాం కాదు, బీతలు ఉన్నాయి, అందరికీ తెలుసు. ఇక్కడ మాట్లాడుతున్నా అందరికీ తెలుసు. ఎందుకంటే మేము పెట్టినాం, ఆశ కొద్ది పెట్టినాం ఇట్లా.
ఇక రైతు ఆశకే పెడతాడు. నష్టపరిహారం వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం.
మొత్తం కాదు కానీ కొద్దిగా అందరూ చూడండి సార్.
మేడం అయితే ఇంతకుముందు సంవత్సరం రాసుకుంటుంది కానీ ప్రతిసారి అట్లా కూడా పత్తి కూడా నష్టం బాగా జరిగింది.
అయితే ఇప్పటి వరకు ఏం జరుగుతుంది సార్?
ఇప్పుడు ఇది మునుగుతుందని తెలిసి పత్తి వేయకూడదు.
అవును సార్.
వాస్తవంగా ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే 1.5 లక్షల రూపాయలు పెట్టుబడి అవుతుంది. పత్తికే మనం తట్టుకోలేని పరిస్థితి ఉంటే మిర్చి వేసి ఇబ్బంది పడటం కరెక్ట్ కాదు కదా. అది గత ప్రభుత్వం వేరు, అప్పుడు చేయలేదు. ఇప్పుడు ఎక్కడ నష్టపోయిందో వచ్చేపాటికి మొత్తం మునిగిపోయింది.
సార్, దుర్గ తులసిరామ్.
ఇది మునిగిందంటే అక్కడ వరకు వెళ్ళిపోతుంది. ఈ చేను పోయినట్టు. అంటే ఇది ఇప్పుడు తడిసింది సార్, నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ ఆకు మొత్తం పండిపోయి రాలిపోతుంది సార్, పోయినట్టు.
అవతల సైడ్ కూడా
ఉండేనా ఇది అన్ని?
అన్ని
ఈ మొత్తం వాగుతుంది.
తెలిసే ప్రభాకర్ పట్టింది సార్. తెలిసే ప్రభాకర్ పట్టింది, కౌలుతోని పట్టింది సార్.
మీది ఎక్కడ ఉంది?
మాది అవతల.
అవతల.
ఇది దాటినాక కాదు, ఇదే సార్.
ఇది మీదా?
ఇక్కడ నుంచి ఒరే ఉన్నా సార్, ఇది దాటినాక మనది.
ఈ చెట్లు ఉన్నాయి కదా సార్, మీ ఎవరే?
ఒరే.
ఏం పెట్టారు?
మనది మిర్చి.
మిర్చి.